ప్రభునందు మరణాత విశ్వాస సమాజం అనేటువంటి మీ టీవీ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆయురారోగ్యాలతో నింపి ఆశీర్వదించునుగాక. ఈ 2026వ సంవత్సరంలో కూడా దేవుడు మరలా మరి మీ గృహాల్లోనికి మరి టీవీ ఛానల్ వారి ద్వారా రావటానికి మరి ప్రభు కృపనిచ్చారు. మరి ఆ టీవీ ఛానల్ వారిని అలాగే మిమ్మలను కూడా దేవుడు దీవించి ఆశీర్వదించి కృపలో బలపరిచి వర్ధల చేయాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థిస్తూ ఉన్నాము. దేవుడు మిమ్మలను బహుగా దీవించి ఆశీర్వదించును గాక. మంచిది. మరి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి బైబిల్ గ్రంథములో 31వ కీర్తన 31వ కీర్తన 1వ వచనం దగ్గర నుంచి మనం చదువుకున్నట్లయితే, యెహోవా నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడును సిగ్గుపడనీయకుము, నీ నీతిని బట్టి నన్ను రక్షించుము, నాకు నీ చెవియొగ్గి నన్ను త్వరగా విడిపించుము, నన్ను రక్షించుటకు నాకు ఆశ్రయ శైలముగాను ప్రాకారము గల ఇల్లుగాను ఉండుము. మరొకసారి చదువుదామా? యెహోవా నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడును సిగ్గుపడనీయకుము, నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము, నాకు నీ చెవియొగ్గి నన్ను త్వరగా విడిపించుము, నన్ను రక్షించుటకు నాకు ఆశ్రయ శైలముగాను ప్రాకారము గల ఇల్లుగాను ఉండుము అని భక్తుడైనటువంటి కీర్తనాకారుడు దావీదు ఇక్కడ ప్రార్థన చేస్తున్నట్లుగా మనం ఈ దైవలేఖనాల్లో చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవునిని శరణుజొచ్చినప్పుడు, ఆయన సన్నిధిలో మనం వేడుకున్నప్పుడు ఆయన మనల్ని ఎన్నడూ సిగ్గుపడనిచ్చేవాడు కాదు. నేను బైబిల్ కాలేజీకి వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది గొప్ప గొప్ప మరి చదవరులు, మంచి జ్ఞానము కలిగిన వాళ్ళు అనేక మంది మరి ఆ స్థలానికి, బైబిల్ కాలేజీకి, మరనాత వేద పాఠశాల అనేటువంటి బైబిల్ కాలేజీకి వారు తర్ఫీదు నిమిత్తమై వచ్చినప్పుడు దైవ సేవకులు వారిని ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా మరి లోపలకు వెళ్ళి ఎంతో చక్కగా సంతోషంగా మరి బయటికి ఇంటర్వ్యూలో నేను పాస్ అయ్యాను, నన్ను తీసుకుంటున్నారు అని చెప్పి సంతోషంగా వాళ్ళు బయటకు వచ్చి చెప్తూ ఉండేవారు. నాకైతే నేను విద్య లేని పామరుడను, నాకు మరి ఇక్కడ సెలెక్ట్ అవుతానో లేదో తెలీదు. ఆ సమయంలో నన్ను పిలిచేటప్పటికీ, ఇంటర్వ్యూకు నన్ను పిలిచేటప్పటికీ నేను చాలా ఎక్కువగా ప్రార్థన చేసుకుంటూ ప్రభువుని అడుగుతూ వచ్చాను. ఏమనంటే, యెహోవా నీ శరణుజొచ్చున్నాను, నన్నెన్నడూ సిగ్గుపడనీయకుము, నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము, నాకు నీ చెవియొగ్గి నన్ను త్వరగా విడిపించుము, నన్ను రక్షించుటకు నాకు ఆశ్రయశైలముగాను ప్రాకారము గల ఇల్లుగాను ఉండుము అని నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ నన్ను నేను సిద్ధం చేసుకుంటూ ఉన్న సమయంలో మరి నన్ను ఇంటర్వ్యూకి పిలిచారు. లోపలికి చాలా భయపడుతూ వెళ్ళాను. వచ్చిన వాళ్ళందరూ కూడా గొప్ప మేధావులు, జ్ఞానవంతులు, మరి విద్యావంతులు, మరి అందసందాలు కలిగిన వాళ్ళు, ఎంతో గొప్పవాళ్ళుగా ఉన్నవారు. వారందరూ కూడా మరి సెలెక్ట్ అయితే మరి నాలాంటి వాడిని నేను సెలెక్ట్ అవుతానా అని చెప్పి చాలా భయంతో మరి ఆఫీస్ రూమ్లోకి వెళ్ళినప్పుడు వారు నన్ను కొన్ని ప్రశ్నలు వేశారు. ఆ ప్రశ్నలకు సరైనటువంటి ఆన్సరు, జవాబు చెప్పడానికి ప్రభు నాకు జ్ఞానమిచ్చి కృపనిచ్చి అక్కడ నిలబెడితే నేను చక్కగా వారి ఆ ప్రశ్నలకు జవాబు చెప్పడం జరిగింది. మరి అప్పుడు వెంటనే నన్ను ఆ ఇంటర్వ్యూలో సెలెక్ట్ చేసి బైబిల్ కాలేజీలోకి మరి తర్ఫీదు నిమిత్తమై నన్ను తీసుకోవడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి మరి దేవుని యొక్క సన్నిధానంలో ఆ బైబిల్ కాలేజీలో 2 సంవత్సరాలు ఉండి ఎంతో మరి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా తర్ఫీదు పొందిన తదనంతరము దేవుని యొక్క సేవలో దేవుడు వాడుకోవటం ప్రారంభించారు. ఇదంతా కూడా దేవుని సన్నిధిలో విరిగి నలిగిన మనసుతో దేవుని సన్నిధిలో మరి ప్రార్థిస్తూ ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఎన్నడూ కూడా సిగ్గుపడనిచ్చేవాడు కాదు అనటానికి ఈ లేఖనం ద్వారా దేవుడు మనలను బలపరుస్తూ ఉన్నారు అని చెప్పి మనం అర్థం చేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా మనం గమనిస్తే మరి నన్నెన్నడూ సిగ్గుపడనీయకుము అని దావీదు ప్రార్థన చేశారు కదా. మరి అలాగే మనం చూస్తే మరి 2026వ సంవత్సరంలో దేవుడు మనల్ని ఎక్కడా కూడా సిగ్గుపడనీయకుండా మరి తన యొక్క దయగలిగిన రెక్కల క్రింద, కృప కలిగిన రెక్కల క్రింద మనల్ని భద్రపరిచి బలపరిచి కాపాడే దేవుడిగా ఉన్నాడు. అలా ఉండాలి అనుకున్నప్పుడు మనం కూడా గతంలో భక్తులు చేసినటువంటి ప్రార్థనలు మనము కూడా ఆ విధంగా చేసి దేవుని యొక్క కృపకు మనం పాత్రులం కావాలని దేవుడు మరి మనలను కోరుతున్నారు. మనం కూడా ఆ విధంగా ఉంటే మనల్ని ఎన్నడూ కూడా ఆయన సిగ్గుపడనిచ్చేవాడు కాదు అనటానికి దైవలేఖనం ఆధారం చేసుకుని మనం ప్రార్థన చేసుకోవాలి. మరి చూడండి, హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 2వ వచనం దగ్గర నుంచి మనం చదివినప్పుడు, యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరుషుము, సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయము, కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము అని చెప్పి మరి ప్రార్థిస్తూ ఉన్నాడు. సంవత్సరాలు జరుగుచుండగా నీ కార్యములు నూతన పరుషండి, సంవత్సరాలు జరుగుచుండగా నీ కార్యములు నూతన పరుస్తూ సంవత్సరాలు జరుగుతుండగా దానిని మాకు తెలియచేయండి. అంటే గత సంవత్సర కాలంలో దేవుడు మనలను ఏ రీతిగా కాపాడి అనేకమైన ఆపదల్లో నుంచి, ఇబ్బందుల్లో నుంచి, కఠినమైనటువంటి మార్గాల్లో నుంచి, కఠినమైనటువంటి కఠోరమైనటువంటి ఆ పరిస్థితుల మధ్యలో నుంచి, కఠినమైనటువంటి మనుషులు మనల మీద దాడి చేయటానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఎలాగైతే వాటి నుంచి దేవుడు తప్పించి ఈ రోజున మనలను మరలా మరొక సంవత్సరము దేవుడు దయాకిరీటం ధరింపజేసి మనల్ని నడిపిస్తూ వచ్చాడో, అలాగున మన దేవుని సన్నిధానములో గత సంవత్సరాల్లో ఏ విధంగా మనం జీవించామో, ఎలాగ దేవుడు మనకు సహాయం చేస్తూ వచ్చాడో వాటన్నిటినీ కూడా మనకు ఎప్పటికప్పుడు దేవుడు తెలియజేస్తూ, జ్ఞాపకం చేస్తూ, మనల్ని బలపరుస్తూ, నూతనపరుస్తూ, నూతన కార్యాలు మన జీవితంలో దేవుడు జరిగించేవాడుగా ఉంటూ ఉన్నాడు. అదే భక్తుడు చేసే ప్రార్థనలో కోపించుచునే నీ వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి మనం పొరపాట్లు చేసినప్పుడు, తప్పు చేసినప్పుడు దేవుడు కొన్నిసార్లు మనను గద్దిస్తాడు, శిక్షిస్తాడు. మరి కొన్నిసార్లు గాయాలు చేసి కూడా తిరిగి మరలా మనను సరిచేసి, సిద్ధం చేసి తన సన్నిధిలో తన బిడ్డలుగా ఉంచుకునేవాడిగా, మరి నిలబెట్టుకునేవాడిగా దేవుడు ఉన్నాడు. కనుక కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకం చేసుకోమని చెప్పి ఇక్కడ భక్తుడైనటువంటి హబక్కూకు ఆయా దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగనే మనము కూడా దేవుని సన్నిధిలో అనేకమైన తప్పిదాలు చేసినప్పటికీ కూడా దేవుని యొక్క కోపము చేత గద్దించినప్పుడు మరలా ఆయనే ప్రేమ చూపించి, వాత్సల్యం చూపించి, మనల్ని ప్రేమించి మరలా తన బిడ్డలుగా తన ఎదుట నిలవబెట్టుకుని సరిచేసే దేవుడు, ప్రేమించే దేవుడు, ఆదరించే దేవుడు మన యేసయ్య. అందుకనే యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క సన్నిధిలో మనం ప్రేమ కలిగిన వారముగా, దేవునిని ఆయన ఎల్లప్పుడూ కూడా ప్రేమించే వారముగా, ఆయన గద్దించిన శిక్షించిన అది మన మేలు కొరకే అని చెప్పి మన విశ్వాసములో నమ్మకంగా ముందుకు సాగిపోయే వారంగా మనం ఉండాలి. చాలామంది మరి జీవితంలో మరి దేవుడు కోపపడ్డాడు, లేకపోతే ఆ గద్దించారు అనేటువంటి ఆ ఆలోచన వచ్చినప్పుడు తప్పనిసరిగా దేవుడు మనలను సరిచేయటానికే గద్దించిన, శిక్షించిన, గాయపరిచిన మరలా తిరిగి తన ప్రేమ చేత మనలను ఆయన బిడ్డలుగా చేసుకునేవాడుగా మన ప్రభువు మన దేవుడు ఉన్నాడనే విషయం మనం గుర్తించాలి, గమనించాలి. మరి ఆయన ఆ గద్దింపును కూడా మనం ఏం చేయాలంటే గౌరవించాలి, గౌరవించాలి. ఎందుకంటే భక్తుడైనటువంటి కీర్తనాకారుడు మరి చెబుతూ వచ్చాడు చూడండి, 145వ కీర్తనలో మనం చదివినట్లయితే అక్కడ ఏమనుంది అని మనం ఆలోచన చేసినప్పుడు దేవుని యొక్క సన్నిధానములో దేవుడు మనలను గద్దించినప్పటికీ కూడా ఆయన యొక్క ప్రేమ వాత్సల్యము మన పట్ల విస్తారముగా ఉంటుంది అనటానికి దేవుని యొక్క మాట ద్వారా మనకు జయము కలుగు చేస్తూ ఉన్నాడు దేవుడు. కనుకనే దేవుని మాటకు లోబడి ఆయన చిత్తాన్ని జరిగించే వారంగా మనం ఉన్నప్పుడు దేవుడు మన జీవితాల్లో అద్భుతమైన ఆశీర్వాదాలు దయచేసే దేవుడుగా ఉన్నాడు అని చెప్పి మనం గ్రహించాలి. రైట్. మరి యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 26వ వచనం. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 26వ వచనాన్ని మనం ఒకసారి చదివినట్లయితే అక్కడ ఏమనుంది అని మనం ఆలోచన చేస్తే 26వ వచనం, నా జనులు ఇక నెన్నటికిని సిగ్గు నొందక ఉందురు, సిగ్గు నొందరు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. నా జనులు ఇక ఎన్నటికీ సిగ్గునొందరు అనియు, నేనే మీ దేవుడునైన యెహోవాను అనియు, మరి నేను నా జనులను ఎన్నడును సిగ్గు నొందనీయను అని చెప్పి దేవుడు సెలవిస్తున్నటువంటి ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే దేవుని యొక్క ప్రజలు చాలాసార్లు దేవునికి మరి లోబడకుండా విరోధముగా జీవించినప్పుడు దేవుడు కొన్నిసార్లు వారిని గద్దించిన సందర్భాలు కూడా మనము దైవలేఖనాల్లో చూస్తూ ఉన్నాం. మరి చాలాసార్లు దేవుడు గద్దించి శిక్షించినటువంటి సందర్భాలు మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ మరి దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 7వ వచనం మనం చదివినప్పుడు అక్కడ ఏముందంటే, ప్రభువా, ఇది దానియేలు ప్రార్థన. దానియేలు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రభువా, నీవే నీతిమంతుడవు, మేమైతే సిగ్గుచేత ముఖము వికారము పొందిన వారము, మేము నీ మీద తిరుగుబాటు చేసితిమి, దానిని బట్టి నీవు సకల దేశములకు మమ్మును తరిమితివి. యెరూషలేములోను యూదయా దేశంలోను నివసించుచు స్వదేశవాసులుగా ఉన్నట్టు పరదేశవాసులుగా ఉన్నట్టు ఇశ్రాయేలీయులకందరికీ మాకును ఈ దినమున సిగ్గే తగియున్నది అని చెప్పి దానియేలు ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఎందుకు ఇలాగ సిగ్గుపడవలసి వచ్చిందంటే, స్వదేశంలో మరి నివసిస్తూ ఉన్నప్పటికీ కూడా ఇశ్రాయేలు ప్రజలు మరి దేవుని మాటకు లోబడకుండా జీవించినప్పుడు వారిని పరదేశవాసులుగా మరి పరాయి రాజుల యొక్క పరిపాలనలో వారు ఉన్నప్పుడు వారు అనేక విధాలుగా సిగ్గుపడవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ వచ్చినాయి అని మరి ఇక్కడ దానియేలు ప్రార్థనలో ప్రస్తావన చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి సిగ్గుపడవలసినటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు తిరిగి మరలా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసితే దేవుడు మరలా కనికరించి వారిని రక్షించి ఎలాగైతే ఆదరించి మరలా తన ప్రజలను తన దేశంలోనికి ఎలా తీసుకుని వచ్చారో ఆ దైవ లేఖనములో మనం చూస్తూ ఉన్నాం. ఆ విధంగానే దేవుని సన్నిధిలో 17వ వచనంలో మనం చదివినప్పుడు, మరి 9వ అధ్యాయం 17వ వచనంలో చదివినప్పుడు ఏమనుంది? ఇప్పుడైతే మా దేవా, దీనిని బట్టి నీ దాసుడు చేయు ప్రార్థనలను విజ్ఞాపనలు ఆలకించి ప్రభు చిత్తానుసారముగా శిథిలమైపోయిన నీ పరిశుద్ధ స్థలం మీదకి నీ ముఖ ప్రకాశము రానిమ్ము అని చెప్పి ప్రార్థన చేశారు. నీ గొప్ప కనికరములను బట్టి మేము ప్రార్థించుచున్నాము గాని మా స్వనీతి కార్యములను బట్టి నీ సన్నిధిని నిలవబడి ప్రార్థించుట లేదు. మా దేవా, చెవియొగ్గి ఆలకించుము, నీ కన్నులు తెరిచి నీ పేరు పెట్టబడిన ఈ పట్టణం మీదికి వచ్చిన నాశనమును నీ పేరు పెట్టబడిన ఈ పట్టణమును దృష్టించి చూడుము. ప్రభువా, ప్రభువా ఆలకించుము, ప్రభువా క్షమించుము, ప్రభువా ఆలస్యము చేయక చెవియొగ్గి నా మనవిని ఆలకించుము, నా మనవిని చిత్తగించుము. నా దేవా, ఈ పట్టణమును ఈ జనమును నీ పేరు పెట్టబడినవే, నీ ఘనతను బట్టియే ప్రార్థించుచున్నామని మరి దానియేలు దేవుని సన్నిధిలో మరి వేడుకుంటూ వచ్చాడు. దేవుని యొక్క మహా కనికరము మరి ఆ ప్రజల మీదకు దిగి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. గమనించారా? మనము కూడా అనేక సార్లు దేవుని మాటకు లోబడకుండా తప్పిదములు చేసి, దేవుని మీద తిరుగుబాటు చేసి, దేవుని యొక్క సంఘం మీద లేక దేవుని యొక్క సేవకుల మీద విరోధముగా మాట్లాడి లేనిపోయినటువంటి కోపాన్ని శాపానికి గురైపోయినటువంటి ప్రజలుగా ఉంటూ ఉన్నామేమో. అది మంచిది కాదు. కాబట్టి ఇక్కడ ఏం ప్రార్థన చేశాడు అని మనం ఆలోచన చేస్తే, మరి ఇప్పుడైతే మా దేవా, దీనిని బట్టి నీ దాసుడు చేయు ప్రార్థనలను విజ్ఞాపనలను ఆలకించి ప్రభు చిత్తానుసారంగా శిథిలమైపోయిన నీ పరిశుద్ధ స్థలం మీదకి నీ ముఖ ప్రకాశము రానిమ్ము. నీ గొప్ప కనికరములను బట్టి మేము నిన్ను ప్రార్థించుచున్నాము గాని మా స్వనీతి కార్యములను బట్టి నీ సన్నిధి నిలబడి మేము ప్రార్థించడం లేదు అని ప్రార్థన చేస్తూ ఈ రోజున మరలా నీ సన్నిధిలో మేము ప్రార్థించగలుగుతున్నాము అంటే అది నీ గొప్ప కనికరములను బట్టే మేము ప్రార్థించుతున్నాం కానీ మా స్వనీతి కార్యాలను బట్టి మేము ప్రార్థించటం లేదు. కాబట్టి మమ్మల్ని మరలా జ్ఞాపకం చేసుకో. మేము ఇప్పటి వరకు సిగ్గునొందిన వారము, అవమానము నొందిన వారము, స్వదేశములో గౌరవ ఘనతలతో మా దేవుణ్ణి ఘనపరుచుకుంటూ ఆరాధించవలసినటువంటి వారము. కానీ మా దేవుని సన్నిధికి మేము దూరమై దేవునిని ఆరాధించడం మానేసి మరి చాలా దూరం వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు మా జీవితంలో ఏర్పడుతూ వచ్చినాయి. కాబట్టి మరి మాకు సిగ్గే తగినది. ఇప్పుడు ఆ సిగ్గుకరమైనటువంటి పరిస్థితుల నుంచి, లజ్జాకరమైనటువంటి పరిస్థితుల్లో నుంచి మమ్మలను విడిపించి మరలా తిరిగి నీ ప్రజలుగా చేర్చుకొని నీవిచ్చిన వాగ్దాన దేశమైన పాలుతేనెలు ప్రవహించే దేశంలోనికి మరలా మమ్మలను తీసుకొచ్చి మా స్వదేశములో నీవు వాగ్దానం చేసి మాకిచ్చిన మా స్వదేశములో మమ్మలను మరి నిలబెట్టి నీ నామానికి మహిమ తెచ్చుకోవాలని మరి దానియేలు ప్రార్థన చేస్తున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే ఇప్పుడు మరలా తిరిగి దేవుడు మరి ఆ ప్రజలకు ఇస్తున్నటువంటి ఆ వాగ్దానము ఏంటి అని మనం ఆలోచన చేసినట్లయితే మరి హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 18, 19 వచనాలు మనం చదివినట్లయితే, హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 18, 19 వచనాలు మనం చదివితే అక్కడ ఏమనుందంటే, మీరు ఆలోచించుకోండి. దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీరు ఆలోచించుకొనుడి, ఇంతకు ముందు 9వ నెల 24వ దినము నుండి, అనగా యెహోవా మందిరపు పునాది వేసిన నాటి నుండి మీకు సంభవించిన దానిని ఆలోచించుకోండి. ఆ దేవుని మందిరమునకు పునాది వేయబడక మునుపు జరిగిన దానిని కూడా మీరు ఆలోచించుకోండి అని చెప్పి హగ్గయి ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నాడు. మందిరానికి పునాది వేసి దేవుని పని చేయటానికి రాక మునుపు ఏం జరిగింది అంటే, 19వ వచనంలో, కొట్లలో ధాన్యమున్నదా? ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలివ చెట్లైనను ఫలించకపోయిన కదా, ఏమైపోయినాయి? ఫలించకుండా ఏమైపోయినాయి అంటే, యోవేలు గ్రంథములో మరి 1వ అధ్యాయము మరి 2వ వచనం మనం చదివినప్పుడు, 1వ అధ్యాయము 2వ వచనం దగ్గర నుంచి మనం చదివితే అక్కడ ఏముంది? పెద్దలారా ఆలకించుడి, దేశపు కాపురస్తులారా మీరందరూ చెవియొగ్గి వినుడి. ఇలాంటి సంగతి మీ దినములలో కానీ మీ పితరుల దినములలో కానీ జరిగినదా? ఈ సంగతి మీ బిడ్డలకు తెలియచేయుడి, వారు తమ బిడ్డలకును ఆ బిడ్డలు రాబోవు తరము వారికి తెలియజేయుదురు. గొంగళ పురుగులు విడిచిన దానిని మిడతలు తినివేసినవి, మిడతలు విడిచిన దానిని పసర పురుగులు తినివేసి ఉన్నవి, పసర పురుగులు తిని విడిచిపెట్టిన దానిని చీడ పురుగులు తినివేసి ఉన్నవి. ఈ విధముగా మరి పంటంతా కూడా పాడైపోయినటువంటి పరిస్థితులు మరి ఇక్కడ కనపడుతూ వచ్చినాయి. అందుకనే సిగ్గును అవమానమును వారికి దాపురించినటువంటి ఆ సందర్భము మనం చూస్తూ వచ్చాం. మరి ఏ ప్రజలైతే దేవుని యొక్క మాటకు లోబడకుండా మరి జీవిస్తూ ఉంటారో ఆ ప్రజలందరూ కూడా మరి సిగ్గును అవమానమును పొందవలసిన పరిస్థితులు ఏర్పడుతూ వచ్చినాయి. అయితే దేవుడు చెప్తూ ఉన్నాడు, మరి ఇక్కడ హగ్గయి గ్రంథంలో ఏం చెప్తున్నాడంటే, పూర్వము చూసుకోండి, ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఇంతకు ముందు మరి 9వ నెల 24వ దినము నుండి, అనగా యెహోవా మందిరపు పునాది వేసిన నాటి నుండి సంభవించిన దానిని ఆలోచించుకోండి. అంతకు ముందు మందిరానికి పునాది వేయకముందు, మందిరపు పనులు మీరు చేయకముందు జరిగిన దాన్ని కూడా ఆలోచించుకోండి. మందిరము మరి కార్యక్రమాలు జరగక మునుపు మరి ఏం జరిగిందంటే, మీ కొట్లలో ధాన్యమున్నదా? ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఫలించకపోయాను కదా. మరి అయితే ఇప్పుడు చూడండి, మీరు మందిరపు పునాది వేసి దాని పని చేస్తున్నారు కనుకనే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను అన్నాడు. దేవునికి స్తోత్రం. ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను, నా జనులు ఇక ఎన్నటికి సిగ్గు నొందకయుందురు అని దేవుడు చెబుతూ ఉన్నాడు. కాబట్టి మనము దేవుని కార్యాలు చేయటానికి ముందుకొచ్చినప్పుడు మన దేవుని పనిలో మరి ఏమాత్రము స్వార్థము లేకుండా మరి నిష్కపటమైన మనసులతో దేవుని పని చేస్తూ ఉన్నప్పుడు దేవుడు మన జీవితాలను ఆశీర్వదించి అద్భుతమైన కార్యాలు జరిగించే దేవుడుగా మనకు ఉంటూ ఉన్నాడని దైవలేఖనం సెలవిస్తూ ఉన్నది. కనుకనే దేవుని యొక్క సన్నిధానములో మనం అందరము కూడా ప్రార్థనాపూర్వకంగా ఉందాం, దేవుని మాటకు లోబడదాం, దేవుని యొక్క కార్యాలు మనం జరిగిద్దాం. అందుకనే దావీదు ప్రార్థన చేస్తూ ఏమన్నాడంటే, యెహోవా నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను ఎన్నడూ సిగ్గుపడనీయొద్దు అని చెప్పి ప్రార్థన చేశాడు. నాకు ప్రాకారము గల ఇల్లుగా ఉండుమని దేవుణ్ణి ప్రాధేయపడుతున్నాడు. అలాగనే దేవుని సన్నిధిలో మనము కూడా మనం ఎన్నడూ సిగ్గుపడనక్కర్లేని పనివాడిగాను, సత్యవాక్యమును సరిగా ఉపదేశించువారిగాను, దేవుని ఎదుట యోగ్యునిగాను, మరి సిగ్గుపడనక్కర్లేని పనివాళ్ళుగాను మనం ఉండి దేవునికి మహిమ తెచ్చేవారంగా మనం ఉండాలని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి ప్రభు సన్నిధానంలో జీవిస్తున్నటువంటి మన జీవితాలు ఎల్లప్పుడూ కూడా దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను ఉండాలని దేవుడు కోరుతున్నాడు. కనుక దేవుని కార్యాలు, అట్టి కార్యాలు మన జీవితాల్లో, మన కుటుంబాల్లో జరగాలని ఆశిస్తూ మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకే వందనాలు నాయన. ఈ నూతన సంవత్సరములో నీ బిడ్డలను ప్రభువా ఎక్కడా సిగ్గుపడటానికి, అవమానానికి అప్పగించొద్దు నాయన. నీ కార్యాలలో నిమగ్నమై నీ పనులు చేయటానికి ముందుకొచ్చేవారిగా ప్రతి ఒక్కరిని ప్రేరేపించి అద్భుతమైన ఆశీర్వాదాలతో నింపి నూతనమైన కార్యాలు జరిగించి దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. వందనాలు.